మూగ చెవుడు గలవారు అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉంటున్నారని, క్రికెట్లో ఛాంపియన్షిప్ స్థాయికి వెళ్లడం గొప్ప విశేషమని రాష్ట్ర public accounts committee chairman M L A Pulaparthi Ramanjaneyulu అన్నారు.
మూగ చెవుడు గలవారు అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉంటున్నారని, క్రికెట్లో ఛాంపియన్షిప్ స్థాయికి వెళ్లడం గొప్ప విశేషమని రాష్ట్ర public accounts committee chairman M L A Pulaparthi Ramanjaneyulu అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఐదవ రాష్ట్ర స్థాయి మూగ చెముడు టీ ట్వంటీ క్రికెట్ ఛాంపియన్షిప్ పోటీల బ్రోచర్ను ఎమ్మెల్యే అంజిబాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐదవ రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలను భీమవరంలో రెండు రోజుల పాటు నిర్వహించడం అభినందనీయమని, ఈ పోటీలకు తన వంతు సహకారం అందిస్తారని తెలిపారు.
మన వెంకటేశ్వర బదిలీ పాఠశాల చెవుడు మూగ వారందరూ కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా క్రికెట్లో పాల్గొంటున్నారు. ఈ సంవత్సరం మన భీమవరంలో గన్నాబత్తుల వారి ఆట స్థలంలో పన్నెండు పదమూడు తారీఖుల్లో ఈ టోర్నమెంట్స్ జరుగుతున్నాయి. ఈ టోర్నమెంట్లో పాల్గొన్న ఈ చెవుడు మూగవారు అందరికీ కూడా వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ టోర్నమెంట్లో గెలుచుకుంటే వారికి వెంటనే ఉద్యోగాలు ఇచ్చే కూడా అవకాశం ఉంది. ఈ పన్నెండు తారీఖున జరిగే ఈ పదమూడు పన్నెండు జరిగే ఈ టోర్నమెంట్స్కి అందరూ రావాలని, వారి మగవారిని చెవిటి వారిని మనం అభినందించాలని చెప్పి తెలియజేస్తాం.
A P state deaf T twenty cricket championship of deaf అని మోగా చెముడు వీళ్ళంతా కూడా రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు డిఎన్ఆర్ గన్నాబత్తుల వారి క్రీడా స్థలంలో ఈ నెల పన్నెండు పదమూడు తేదీల్లో నిర్వహిస్తున్నాం. ఇది ఐదు నాలుగోసారి ఈ టోర్నమెంట్స్ రా భీమవరంలో జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో మొత్తం పది టీంలకి రావడం జరుగుతుంది. పదమూడో తేదీన ఇక్కడికి కప్పులు అలాగే ట్రోఫీ ఇవన్నీ కూడా జనరల్గా ఏం జరుగుతుందో క్రికెట్ ఆటలో అలాగే అన్ని రకాలు కూడా వీళ్ళలో ఉంటాయని తెలియజేస్తున్నాం. వెంకటేశ్వర బదిరి పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు వీళ్ళు మోగాచిముడు వారు. వీళ్ళందరూ కూడా తొమ్మిది సార్లు ఈ టోర్నమెంట్స్కి వెళ్తే స్టేట్లో వీళ్ళందరికీ కూడా గవర్నమెంట్ జాబ్స్ కూడా వచ్చాయి. ఈ తరుణంలో ఏంటంటే టీటీడీ వారు చేస్తున్న ధర్మకార్యాల్లో మూగవారికి లైఫ్ ఇస్తున్నారు. ఈ ఆటల్లో వీళ్ళు గెలిస్తే డెఫినెట్గా ఉద్యోగాలు వస్తాయని చెప్పి చెప్తున్నాం. అలాగే టీములు తయారు చేస్తున్నాం ఇంకాను. అంచేత ఈ క్రీడలో రాణిస్తున్న విద్యార్థులకి రేపు జరగబోయే టోర్నమెంట్స్లో ఎమ్మెల్యే గారి సంపూర్ణ సహకారం మాకుంది. శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు ఎల్లవేళలా ప్రతి సంవత్సరం కూడా మాకు సహకరిస్తున్నారు. అలాగే ఈ విధంగా దాతలు కూడా ముందుకు వస్తున్నారు. డిఎన్ఆర్ యాజమాన్యం మాకు సంపూర్ణ సహకారం అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఆహ్వానాన్ని ఎమ్మెల్యే గౌరవనీయులు పిఏసీ చైర్మన్ శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి ఈరోజే మరి నేను ఉత్తర్వులు అందించడం అనేది ఇవాళ మనం చేసుకోవాల్సిన గొప్ప విషయం.
ఈ నెల పన్నెండు పదమూడు తారీఖులో ఏపీ స్టేట్లో ఉన్న డెఫ్ అండ్ విద్యార్థులందరూ డిఎన్ఆర్ కళాశాలలో ఉన్న గన్నాబత్తుల మైదానంలో క్రి- క్రికెట్ పోటీలు జరుపుకోవడానికి మా అధ్యక్షుడు నరసింహరావు నరసింహరావు గారు అనుమతి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే డిఎన్ఆర్ కళాశాల విద్యతో పాటు క్రీడలకు ఎప్పుడు ప్రోత్సహిస్తుంది. ముఖ్యంగా ఆ రోజు మన పాత అధ్యక్షులు మన రంగరాజు గారు విద్యార్థులు డెఫ్ విద్యార్థులు ప్రోత్సహించాల ఉద్దేశంతో టీటీడీ వారికి డిఎన్ఆర్ కళాశాల ఉన్న స్థలం ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఎంతోమంది విద్యార్థులు చదువుకుని అక్కడ ఆ, పైకి రావడం జరిగింది. అందులో ఉన్న డెఫ్ అండ్ డమ్ విద్యార్థులు ఈ రోజున స్టేట్లో ఉన్న అందరు కూడా అక్కడ ఆట పోటీలు జరుగుతాయి. అందరూ కూడా బాగా ఆడుకుని అందరూ ఐకమత్యంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.